హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి సండే బ్లాగ్ అండి. నా మార్నింగ్ రొటీన్ అనేది మీకు చూపిస్తున్నాను. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సండే కదండి, మీరేం స్పెషల్స్ చేస్తున్నారు? నేను వచ్చి క్యారెట్ రసము, చికెన్ ఫ్రై అనేది చేస్తున్నాను. నాకు వచ్చి గరం మసాలా పొడి అయిపోయిందండి. ఈ పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే రసం పొడి కూడా అయిపోయింది, అది కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సండే అనగానే హడావుడిగా ఉంటాం కదండి. నేను మా వారికి టీ పెడుతున్నాను. ఇది ఒక చిన్న టిప్ అండి. వాటరు పాలు రెండు కలుపుతాం కదా, కలిపినప్పుడు పాలు కాగినాక మీరు టీ పొడి పంచదార వేయండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను కొంచెం యాలుక్కాయ పొడి కూడా వేసి టీ అనేది బాగా మరగనిచ్చాను. అట్లాగే మా బాబుకు కూడా పాలు కలిపేసాను అనమాట. టీ అనేది కాగినాయి. ఇంకా మా వారికి నాకు పోసుకున్నాను. టీ అనేది రెడీ అండి. ఇంకా వెళ్ళి ఇంకా నేను టీ తాగుతూ ఉన్నాము మా వారు నేను. మా బాబు ఏమో వాడికి వర్క్ ఏదో ఉందని చదువుకుంటున్నాడు, వాడికి కూడా పాలు ఇచ్చేసాను. వాడు పాలు తాగుతూ సబ్జెక్ట్ అనేది రిఫర్ చేసుకుంటూ ఉన్నాడు. మనకి ఆడవాళ్ళం కదండి, మనం ప్రశాంతంగా కూర్చోలేము. ఇంట్లో ఉన్నారు కదా పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకి ఇష్టమైనవి వండి పెడుతూ ఉంటాము. నేను వచ్చి చికెన్ ఫ్రై చేశాను, క్యారెట్ రసం పెట్టానండి. నిన్న నైటే ఇడ్లీకి దోశకి పప్పు అనేది నానపెట్టుకున్నాను. ఇటు వంట చేసుకుంటూ గ్రైండర్ అనేది వేసుకున్నాను. ఎప్పుడైనా ఈ రెండు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఆరాంగా టిఫిన్ అనేది వేసుకోవచ్చు. నేను మధ్య మధ్యలో పూరి చపాతీ అంటే ఆవిరికుడు అలా వేసుకుంటాను. అదైతే మిక్సీలో వేసుకుంటాను అనమాట. అలా దూదిలా మెత్తగా ఉంటుంది. ఒక గ్లాస్కి 2 గ్లాసులు రవ్వ వేస్తాను. అదే అట్టుకైతే ఒక గ్లాస్కి 4 గ్లాసులు బియ్యం వేస్తాను. చాలా క్రిస్పీగా ఉంటాయి. నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్ టైం అయింది, లంచ్ చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.